బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పదహారవ డివిజన్ టెలిఫోన్ కాలనీలో మాజీ మేయర్ సామల బుచ్చిరెడ్డి, కాలనీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంగిలి పూల బతుకమ్మ వేడుకలు ఘనంగా చేపట్టారు. రంగురంగుల పూలతోటి అందమైన బతుకమ్మలను పేర్చి చక్కనైన జానపద గేయాలతో బతుకమ్మ పాటలతో మహిళలంతా సందడి చేశారు. ప్రకృతి ప్రసాదించే పూలతో చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మన తెలంగాణ సంస్కృతిని గౌరవిస్తూ తొలి రోజు బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టెలిఫోన్ కాలనీ ప్రధాన కార్యదర్శి రమేష్ గౌడ్, కోశాధికారి బాలనరసింహ, ఉపాధ్యక్షులు Mahender, telephone colony welfare association సభ్యులు, కాలనీల మహిళలు పాల్గొన్నారు.
విజయ్ కుమార్, ఒక్క నిమిషం. విజయ్ కుమార్ గారు, విజయ్ కుమార్ ఇంకొక్క నిమిషం ఇటు రండి.
కొంచెం వెనక్కి జరగండి. ఆ, అట్లే వీడియో కొట్టు, ఫోటో కొట్టు. కొంచెం బ్యాక్ ఫోటో కంప్లీట్ రాదు.
అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి రేపు ఉదయం నుండి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి అలాగే రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పూజా కార్యక్రమంతో.
D J Karthik Rasulpur.
ఆడపడుచులు నీ కన్న తల్లై పున్నమి రాత్రిలో జోలలు పాడునురే.
ఆట కోయిలలే నీ అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులోన పుట్టలేద జన్మ, ఈ తెలంగాణ మట్టితో పుట్టవు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవై. తెలంగాణ.